ఏపీలో పేదలకు చంద్రబాబు పంచే సంతోషం. జనవరిలో లక్ష ఇళ్లకు గృహ ప్రవేశం. ఏపీ ప్రభుత్వం రాష్ట్రంలో పేదలకు లక్ష ఇళ్ల గృహ ప్రవేశాలకు సిద్ధమైంది. ఈ క్రమంలో జనవరి 3న ముహూర్తం ఫిక్స్ చేశారు. ఆ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్వయంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. అయితే ఏ జిల్లాలో పర్యటిస్తారనేది త్వరలోనే క్లారిటీ రానుంది. కాగా చంద్రబాబు లబ్ధిదారులకు ఇంటి తాళాలను అందించి వారితో మాట్లాడతారు. రాష్ట్ర వ్యాప్తంగా మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, ఇతర ప్రజాప్రతినిధులు ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఇళ్ల నిర్మాణాన్ని వేగంగా పూర్తి చేసేందుకు మన ఇల్లు మన గౌరవం పేరుతో లబ్ధిదారుల్లో అవగాహన కల్పిస్తూ ప్రత్యేకంగా కార్యక్రమాలు నిర్వహిస్తోంది. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత ఇప్పటి వరకు లక్ష గృహ నిర్మాణాలను పూర్తి చేసింది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా వివిధ దశల్లో ఉన్న 6,40,000 ఇళ్ల నిర్మాణాలకు కూడా ప్రభుత్వం ఇటీవలే అనుమతించింది. ఈ ఇళ్లను 2026 మార్చి నాటికి పూర్తి చేయాలని టార్గెట్ పెట్టుకుని ప్రధానమంత్రి ఆవాస్ యోజన, ఎన్టీఆర్ గృహ నిర్మాణ పథకం కింద ఇళ్ల నిర్మాణాన్ని చేపట్టింది. అంతేకాక పెండింగ్లో ఉన్న టీడ్కో ఇళ్లను కూడా పూర్తి చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా పేదలకు ఉచితంగా స్థలాలను పంపిణీ చేయాలని నిర్ణయించింది. పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్ల చొప్పున స్థలం ఇస్తామని ప్రభుత్వం తెలిపింది. అలాగే పట్టణాల్లో పేదలకు ఇళ్ల నిర్మాణానికి సంబంధించి అనుమతుల్ని కూడా సులభతరం చేసింది. వచ్చే 5 ఏళ్లలో ప్రభుత్వం 25 లక్షల ఇళ్లు పట్టాలు అందించాలని లక్ష్యంగా పెట్టుకుంది. అలాగే ఎస్సీ, ఎస్టీ చేనేతలకు కూడా ప్రభుత్వం అదనంగా సాయం చేయాలని నిర్ణయించింది. ఈ సందర్భంగా ప్రభుత్వం ఒక్కో ఇంటి నిర్మాణానికి కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు ఇతర వర్గాలకు ఇచ్చే యూనిట్ వ్యయం కంటే ఎస్సీలకు 50,000, ఎస్టీలకు 75,000, చేనేతలకు 50,000 అదనంగా సాయం అందిస్తామని ప్రభుత్వం తెలిపింది.